రైతులకు సబ్సిడీపై అందించే యూరియాలో వందల కోట్ల స్కామ్ జరిగిందని Ycp Kakinada జిల్లా పార్టీ అధ్యక్షుడు దాడిశెట్టి రాజా ఆరోపించారు. రైతులకు, విద్యార్థులకు, రోగులకు మంచి చేసేందుకు ప్రయత్నించాలని ప్రభుత్వానికి సూచించారు.
అని చెప్పేసి మీరు ఈ రాష్ట్ర ప్రజలకు హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన పరిస్థితి. కానీ ఆల్రెడీ ఈ రాష్ట్రంలో ఉన్న సంపద, పేద ప్రజల సంపద, పదిహేడు మెడికల్ కాలేజీలు చరిత్రలో కని విని ఎరుగని రీతిలో జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు కడితే కన్స్ట్రక్ట్ చేసి అందులో ఐదు మెడికల్ కాలేజీలు స్టార్ట్ చేస్తే మీరు అవి ప్రైవేట్కి పీపీపీ మోడ్లో ప్రైవేట్కి మీ మనుషులకి అమ్మేసుకునే పరిస్థితి, స్కామ్ ద్వారా అమ్మేసుకునే పరిస్థితి ఈ రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు. మీరు సంపద సృష్టించలేదు సరికదా, ఈ రాష్ట్ర ప్రజల సంపదని అమ్మేసే పరిస్థితి మీరు ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్లో పీపీపీ మోడ్లో అమ్మేసే పరిస్థితి మనం ఈ ఈ నాలుగైదు రోజులు బట్టి ఈ రా ఈ రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు. దాన్ని మళ్ళీ మీ దగ్గర ఉన్న ఎల్లో మీడియా ద్వారా, మీకున్న మీడియా ద్వారా కవర్ చేయడం కవర్ చేసి పరిస్థితి కనపడుతుంది. మీరు ఈ రాష్ట్రంలో ప్రజల్ని తప్పుదోవ పట్టించకుండా జగన్ గారు తెచ్చిన పదిహేడు మెడికల్ కాలేజీలని ఆ విధంగానే ఉంచి, ఎందుకంటే మీరు ఒక్క మెడికల్ కాలేజ్ మీరు తేలేదు, ఈ పదిహేడు మెడికల్ కాలేజీలను ఆ విధంగానే ఉంచి ఈ రాష్ట్ర ప్రజలు మంచి కోరవలసిందిగా కోరుకుంటూ, అదేవిధంగా మరొక్కసారి యూరియా గురించి మరీ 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 తెలియజేసుకుంటున్నాను. మీరు ఆధార్ కార్డులు బేస్గా పెట్టుకుని యూరియా పంపిణీ చేస్తే ఈ రాష్ట్రంలో యూరియా స్కామ్ కింద జరిగిపోతుంది. దయచేసి ఆధార్ కార్డులు క్రైటీరియాగా తీసుకోకండి. ఎందుకంటే వందలాది ఆధార్ కార్డులు సంపాదించి యూరియాని లోడ్లు లోడ్లు ఎత్తుకుపోవడం పెద్ద సమస్య కాదు, అది గంటల్లో పని. వందలాది ఆధార్ కార్డులు గ్యాదర్ చేయడం అన్నది గంటల్లో పని, యూరియా పక్కదారి పట్టేస్తుంది. దయచేసి రైతులు పాస్ పుస్తకాలు క్రైటీరియాగా తీసుకుని ప్రతి రైతుకి ఎంత అవసరం పడుతుంది, ఎన్ని ఎకరాలు రైతు సాగు చేస్తున్నాడో, ఎంత అవసరం పడుతుంది.